నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సీఎం సహాయనిది చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే గిడ్డి. పి. గన్నవరం శాసనసభ్యులు ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ క్యాంపు కార్యాలయం వద్ద సోమవారం సాయంత్రం పి. గన్నవరం నియోజకవర్గానికి చెందిన 11 మందికి 4,23,702 రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వం ఏర్పడిన 3 నెలల కాలంలోనే ఎంతో మందికి సీఎం సహాయనిధి నుండి నిధులు విడుదలయ్యాయని ఎమ్మెల్యే అన్నారు. పేదల సంక్షేమ ధ్యేయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని, మేము కూడా ప్రజాసేవలో సేవకులమేనని అన్నారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా నేరుగా వచ్చి చెప్పుకోవచ్చు అన్నారు. ఇటీవల మానేపల్లి గ్రామంలో ఒక అబ్బాయికి క్యాన్సర్ వస్తే తమకు ఆపరేషన్ నిమిత్తం 8 లక్షల రూపాయలు చెక్కును ముందుగానే అందజేయడం జరిగిందన్నారు. జూన్ నెలకు ముందు సీఎం సహాయనిధి కోసం దరఖాస్తు చేసుకున్న కొందరు వ్యక్తులు తమ దృష్టికి తీసుకొచ్చారని, వాటి పరిష్కారానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా శాంక్షన్ చేయించే దిశగా కృషి చేస్తానన్నారు. అనారోగ్యం బారిన పడిన పేద ప్రజల కోసం కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నిధులు విడుదల చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎన్డీఏ ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, janasena పార్టీ వీర మహిళలు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నా క్యాంప్ ఆఫీస్లో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం ప్రత్యేకత ఏంటంటే, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలకు వారికి వైద్య రీత్యా గవర్నమెంట్ చేసినటువంటి సహాయాన్ని మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ రాష్ట్ర నాయకురాలైనటువంటి పురంధేశ్వరి మేడం గారు, వీరు ముగ్గురు ఈ రాష్ట్రాన్ని సంక్షేమంగా అదేవిధంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వారు ఏదైతే నిర్ణయించారో ఆ క్రమంలోనే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలు వైద్యరీత్యా వాళ్ళు వైద్యం చేయించుకుని ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టినటువంటి అప్లికేషన్స్ మంచి హృదయంతో అవి పెట్టినటువంటి నెల నెల 15 రోజుల్లోనే ఇమీడియట్గా శాంక్షన్ చేసి 11 మందికి 4,32,702 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పేద ప్రజల పాలిట ఎంతో హెల్ప్ చేసేటటువంటి ప్రభుత్వంగా భావిస్తున్నాం. కాబట్టి మీరు ఒకసారి గమనించాలి, ఈ పేద ప్రజల పట్ల ఈ ప్రభుత్వం ఎంత మంచి సహాయం చేస్తున్నందుకు అభినందించాలని కోరుకుంటున్నా. ఇంకా ఇంకా చెప్పాలంటే ప్రభుత్వం ఏర్పడినటువంటి నెల రోజుల్లోనే క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి నిఖిల్ అనేటువంటి ఒక పేషెంట్కి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి ఏ విధమైనటువంటి అమౌంట్ లేకపోతే 8 లక్షల రూపాయలు ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్ అనేటువంటి చెక్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలోనే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి చెక్గా అది భావిస్తున్నాను. ఆ చెక్ తోటి ఆ వ్యక్తి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి తనకున్నటువంటి ఆ క్యాన్సర్ని నయం చేసుకోవడానికి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చేయించుకోవడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పేద ప్రజల పాలిట ఎంత అంటే మంచి చర్యలు తీసుకుంటుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఎలక్షన్స్కి ముందు, ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రచారంలో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు కానీ ఉన్నటువంటి అందరికీ మీ సంక్షేమం చూస్తామని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చే క్రమంలోనే ఇవన్నీ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.